చట్టం చేయాలా లేదా? చట్టం చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇంకా గట్టిగా. చట్టం చేయాలా లేదా? చట్టం చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇంకా గట్టిగా. చట్టం చేయాలా లేదా? చట్టం చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇంకా గట్టిగా. చట్టం చేయాలా లేదా? చట్టం చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇంకా గట్టిగా. చట్టం చేయాలా లేదా? చట్టం చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇంకా గట్టిగా. చేయకపోతే ఏం చేద్దాం? చేయకపోతే ఏం చేద్దాం? జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తారా లేదా? మీరు సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఇది పట్టాదారు పాస పుస్తకం. ఇది పట్టాదారు పాస పుస్తకం. దీనిపైన చూస్తే జగనన్న భూ హక్కు చట్టం. ఎవరిది భూమి? జగన్ తాత ఇచ్చాడా మీకు? వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు? వాళ్ళ అవ్వ ఇచ్చిందా మీకు? ఎవరిది భూమి? మీ భూమి మీద ఈ ఫోటో ఏంటయా? ఏం చేయాలి దీన్ని ఇప్పుడు? చించి చిత్తు కాగితం చేసి చెత్త బుట్టలో పారేయాలి.
ఎన్నికల వేళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టంపై దుమారం రేగుతోంది. జగన్ కి ఓటేస్తే ఈ చట్టం ద్వారా భూములు లాక్కుంటారు అని ప్రతిపక్ష నేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నారు. అయితే చంద్రబాబు ఇలాంటి ఆరోపణలతో ప్రజలను భయాందోళనకు గురిచేసి ఓట్ల రూపంలో లబ్ధి పొందాలని చూస్తున్నారు. చంద్రబాబు కొన్ని సందర్భాల్లో ఆవేశంలో నిజాలు మాట్లాడుతూ ఉంటారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం మాట్లాడుతూ మనసులో మాట కక్కేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం చెయ్యాలి అంటే క్లాప్స్ కొట్టండి తమ్ముళ్ళు అంటూ ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడగానే చంద్రబాబు మనసులో మాట కక్కేశారు. అయితే చంద్రబాబు పూటకో మాట మాట్లాడతారని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం తేవాలని ఉన్నా దుష్ప్రచారం చేసి ఓట్ల రూపంలో లబ్ధి పొందాలని చంద్రబాబు చూస్తున్నారని వైసీపీ నేతలు గరమవుతున్నారు.